Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ లలితా ఉపాసకులు శ్రీ శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మన స్టూడియోకి వచ్చారు. మనకు కలిగినటువంటి ధర్మానికి సంబంధించిన ఎటువంటి సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, చాలామంది నాస్తికత్వంతోనో మరి ఏ విధంగానో దేవుడు ఉన్నాడా, ఈ కలియుగంలో దేవుడు ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి, మరి కష్టాలు అంతమందికి వస్తున్నాయి, ఇన్ని బాధలు అవుతున్నా దేవుడి సొమ్మును ఎత్తుకపోతున్నావు, దేవుడు ఏం చేస్తున్నా అన్న చాలామంది అడుగుతున్నారు. అసలు దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఆయన ఉన్నాడని నిరూపించేటువంటి ఏదైనా మీ దగ్గర సాక్ష్యం ఉందా? మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు తెలియజేయండి గురువుగారు.
ఇది నాస్తికమైన ఆస్తికమైనటువంటి ప్రశ్న. దేవుడు ఉన్నాడు లేడు అనేటువంటి విషయం ఒక మనిషి వ్యక్తికి మనసుకు సంబంధించినటువంటి ఒక విషయం. మరి కాబట్టి ఇవి నన్ను అడిగినప్పుడు నాకు జరిగిన సంఘటన దేవుడు ఉన్నాడను నిరూపించడానికి జరిగిన సంఘటన చెప్పాలి. సరే, నేనే ఉదాహరణ. కొన్ని సంవత్సరాల క్రితం అధికమైనటువంటి బాధలు నేను అనుభవిస్తున్నప్పుడు నేను ఉన్నానని చెప్పని, ఇక నాకు మాకు దిక్కు లేదు, మేము ఈ బతకడం అనేది కష్టం, మేము అమ్మను మా పిల్లలు అందరి కూడా పెట్టుకొని జీవించలేము అనేటువంటి ఒక స్థితిలో నేను ఉన్నప్పుడు మా మిత్రుడు అనేటువంటి వాడు ఒకడు, అతను అతను షాపు ఓపెన్ చేసి, నేనున్నాను, ఇవన్నీ నువ్వు అనుభవించొద్దు, మనం ఆఫీస్ ఓపెన్ చేద్దాం, అక్కడ ఒకటి వెల్డింగ్ షాపు, అది నువ్వే ముహూర్తం ఇవ్వు, ఇద్దరం కలిసి చేసుకుందాం, నీకు ఈ కష్టాలు వద్దు అని చెప్పని నా చిన్నతనంలో అర్ధరాత్రి శుక్రవారం రోజు ఒక ముహూర్తం ఇచ్చి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి అక్కడికి వెళ్ళి ఆ షాపు ఓపెన్ చేసి, ఆ రోజు నుంచి, ఆ మలుత రోజు నుంచి నాకు ఏదైతే కష్టాలు నేను అనుభవిస్తున్నానో ఆ రోజు నుంచి నాకు కష్టాలు తీరిపోయినటువంటి రోజు ప్రారంభమైంది. అంతవరకు కూడా మా స్థితులు ఎలా ఉన్నాయంటే అనుభవించి అనుభవించి మూడు రోజులకు ఒకసారి భోజనం చేసే రోజులు ఉన్నాయి. నేను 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 పడ్డటువంటి విషయంలో అటువంటి స్థితి నుంచి ఒకేసారి భగవంతుడాని నేను శరణు కోరుకొని, మంత్రాలు వచ్చినా నాకు చదువు వచ్చినా కానీ బ్రతకలేనటువంటి యొక్క నేను స్థితిలో ఉన్నప్పుడు అతను నా స్నేహితుడు, నా పక్కనే కూర్చొని తినేవాడు, మా అమ్మ అతను లేనిది నాకు భోజనం పెట్టకపోయేది. అటువంటి వాడు నన్ను పిలిచి అతని దగ్గర ఉంచుకొని వెల్డింగులో నేను అక్కడ చేస్తూ ఆ రోజు నుంచి కూడా నేను భోజనానికి అనేది నేను తిరిగి చూసుకోలేదు, వృద్ధి గురించి నేను తిరిగి చూసుకోలేదు. మరి అటువంటప్పుడు నాకు కలిగినటువంటి యొక్క దైవం మానుష రూపేణ, అంటే ఆ భగవంతుడు లేడు అని నిర్ధారణ నేను చేసుకునే స్థితిలో ఉన్నప్పుడు ఆ భగవంతుడు అతని రూపంలో నాకు వచ్చి నన్ను తీసుకెళ్ళి నన్ను ఒక మనిషిగా నేను తయారు చేసుకున్నటువంటి విషయంలో నేను బతకడం అయింది. మరి ఈ సందర్భంలో భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? శివుడైతే నాగుపాములు మెడలేసుకొని శూలాలు కట్టుకొని పార్వతమ్మని మెడ దగ్గర పెట్టుకొని వచ్చేటువంటి వాళ్ళు రారు. ఒక మనుష్య రూపంలో నీకు నేనున్నాయా బాబు, ఆ దారి నీకు చూపిస్తున్నాను, ఆ దారిలో నువ్వు వెళ్ళు అనేటువంటి విషయంలో అక్కడ నేను ఆ స్థానానికి వెళ్ళి సుఖంగా బతికేటువంటి యొక్క రోజు ఆ రోజు. ఇక్కడికి ముప్పై ఐదు సంవత్సరాలు నాకు దేవుడు ఉన్నాడు, నా ఎంబడి ఆ దేవుడి కరుణ నాకు ఉందని నేను నిరూపించుకునడానికి. అది
అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి దానికి మనిషి మానుష రూపేణ, దైవం మానుష రూపేణ. కానీ సైన్స్ పరంగా ఇప్పుడున్నటువంటి నాస్తికులు ఏమంటున్నారంటే అది దేవుడు ఏం చేయలేదు, కృషితో నాస్తి దుర్భిక్షం కాబట్టి అతడు కష్టపడ్డాడు, షాప్ పెట్టాడు, దానివల్ల ఆయన పైకి వచ్చాడు, ఆర్థికంగా వెసులుబాటు ఉంది అని అంటున్నారు అంటారు. దానికి మీరు మీరేమి ఇచ్చే సమాధానం ఇచ్చేది?
కృషి అంటేనే భగవంతుడు కదా. ఇప్పుడు ఆయన కెమెరా పట్టుకున్నాడు, మీరు ప్రశ్నలు అడుగుతున్నారు, ఇంకొతను ఎడిటింగ్ చేస్తున్నాడు, నేను పురోహితం చేస్తున్నాను. అంటే నా వృత్తి నాకు భగవంతుడు. సరే, ఏ ఏ కులస్తులోకి ఏ భగవంతుడైనా కానీ నా వృత్తిలో నాకు ఒక భగవంతుడు. అతని జీవనము ఒక కెమెరా ఆర్టిస్టు, ఆ వృత్తి దాన్ని దండం పెట్టాలి ప్రతిరోజు. పెట్టకపోతే అతని కర్మ.
అంతే అంతే.
నాకు బతికిస్తుందయ్యా, నేను నేర్చుకునే విద్యను నన్ను కాపాడుతుంది కాబట్టి ఇది నాకు దండం పెడుతుంది స్వామి, నన్ను ఎప్పుడు కూడా కరుణించు, నన్ను ఇలాగనే ఉంచని చెప్పని ఆ వృత్తికి నమస్కారం చేసుకొని రావాలి. అది వాళ్ళకి భగవంతుడు. నాకు భగవంతుడు నా వృత్తి, నీకు భగవంతుడు యాంకర్, అతని భగవంతుడు ఎడిటర్. అట్లా భగవంతుడు అనేటువంటి వాడు అతనికి కెమెరా రూపంలో వచ్చినాడు, నీకు మాటల రూపంలో వచ్చినాడు, నాకు ఆధ్యాత్మిక రూపంలో వచ్చినాడు, అక్కడ ఆయనకు ఎడిటింగ్ చేసినటువంటి రూపంలో వచ్చాడు, యజమానికి చైర్మన్ పద్ధతిలో అతనికి వచ్చాడు, ఈ ఆఫీస్ అతన్ని కల్పించాడు. అంటే భగవంతుడు ఎన్ని రకాలుగా ఇంతమందికి వ్యక్తం చేస్తూ ఆయా రకాలలో ఆ రూపాలలో భగవంతుడు మేముందరనే ఉన్నటువంటి భగవంతుడు. ఇంకా అతను లేడు కాడంటే మనం ఏం చెప్తాం?
అదే ఏకం సత్ విప్ర బహుధా వదంతి అన్నదానికి
అదే భగవంతుడు లేడనడానికి లేవు కదా, ఇప్పుడు సాక్ష్యాలు లేవు కదా. భగవంతుడు ఉన్నాడు అనడానికి సాక్ష్యం ఉంది తప్ప లేదనడానికి సాక్ష్యం లేదు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు.
యా.
అంటే నాస్తికుల యొక్క ఆలోచనలకు దానికి తగ్గట్టుగా మీరు సమాధానం ఇచ్చారు. దేవుడు ఉన్నా లేడా అనేది ఇప్పుడు వాళ్ళ క్లారిటీ వస్తుంది. చాలా సంతోషం, ధన్యవాదాలు. చూశారు కదా, మరిన్ని మరో కార్యక్రమంలో మనకు తెలియనటువంటి ఆధ్యాత్మిక విషయాల గురించి మళ్ళీ చర్చించుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.